వీరు మొబైల్స్ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో బళ్ళారి రోడ్ నందు తిరుమల పాల డైరీ పక్కన ప్రారంభించబడినది. ధీరు మొబైల్స్ మీకు ఇక్కడ అన్ని రకాల సెకండ్ హ్యాండ్స్ మొబైల్ అతి తక్కువ ధరకే కళ్యాణదుర్గం ప్రజలకు అందుబాటులో ఉంటాయి. కళ్యాణదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్ నందుగల తిరుమల పాల డైరీ పక్కన ధీరు మొబైల్స్ ప్రారంభించబడినది. ధీరు మొబైల్స్ నందు ప్రజలకు మరియు కస్టమర్లకు సెకండ్ హ్యాండ్స్ మొబైల్ అతి తక్కువ ధరకే ఇక్కడ వీరు విక్రయించనున్నారు. సెకండ్ హ్యాండ్ మొబైల్ల కోసం ఎవరి వద్దకు ఇక వెళ్లాల్సిన పని లేదు. నేరుగా బ్రాండెడ్ మొబైల్ ఇక్కడ మీకు అతి తక్కువ ధరకే బిల్లులు మరియు అన్ని రకాల ఫెసిలిటీస్తో కస్టమర్లకు అందుబాటులో ఉన్నాయి. నేడే విచ్చేయండి ధీరు మొబైల్స్. మా వద్ద అన్ని రకాల మొబైల్స్ మరియు mobile accessories, second hand mobile, అన్ని రకముల మొబైల్స్ కూడా మా వద్ద కస్టమర్లకు అతి తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. ధీరు మొబైల్స్ నందు చాలా తక్కువ ధరకే సెకండ్ హ్యాండ్ మొబైల్ మంచి కండిషన్లో ఉన్నవి కస్టమర్లకు అతి తక్కువ ధరకే అందించబడును. ఇంకెందుకు ఆలస్యం, నేడే విచ్చేయండి ధీరు మొబైల్స్, బళ్ళారి మిట్ట వద్ద, కళ్యాణదుర్గం. మా వద్ద అతి తక్కువ ధరకే కాస్ట్లీ నుంచి అతి తక్కువ ధర ఉన్న మొబైల్స్ వరకు అతి తక్కువ ధరకే సెకండ్ హ్యాండ్లో మీకు అందుబాటులో ఉన్నాయి. అంతేకాక మా వద్ద అన్ని రకముల మొబైల్ యాక్సెసరీస్ మరియు కస్టమర్లకు చాలా తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. నేడే విచ్చేయండి ధీరు మొబైల్స్, బళ్ళారి మిట్ట వద్ద, కళ్యాణదుర్గం. మీకు అతి తక్కువ ధరకే సెకండ్ హ్యాండ్లో mobile phone, Android phone, touch phone కావాలా? ఇంకెందుకు ఆలస్యం, నేడే విచ్చేయండి ధీర మొబైల్స్, బళ్ళారి మిట్ట వద్ద, కళ్యాణదుర్గం నందు ప్రారంభించబడినది. అన్ని రకముల మొబైల్ ఫోన్ చాలా తక్కువ ధరకే సెకండ్ హ్యాండ్లో మీకు అందుబాటులో ఉన్నాయి.
Kalyandurg Samachar bullet news నందు వ్యాపార ప్రకటనల కొరకు పైన ఉన్న ఫోన్ నంబర్ను సంప్రదించండి. కళ్యాణదుర్గం నియోజకవర్గ number 1 local news channel Kalyandurg Samachar bullet news.